అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఇరవై, ఒక చలికాలపు సాయంత్రం. Indian airlines ఫ్లైటు నాలుగు వందల పదిలో ఉన్న ఇద్దరు యువకులు పదిహేనో వరుసలో ఉన్న తమ సీట్లలో నుంచి పైకి లేచి కాక్పిట్ వైపు వెళ్లారు. విమానంలో మిగతా ప్రయాణికులు, సిబ్బంది వారిని అంతగా పట్టించుకోలేదు. వారిలో ఓ యువకుడు కాక్పిట్లోకి వెళ్తానని సిబ్బందిలో ఒకరిని మర్యాదపూర్వకంగా అభ్యర్థించారు. కలకత్తా నుంచి లక్నో మీదుగా ఢిల్లీ వెళ్తున్న ఈ విమానంలో నూట ఇరవై ఆరు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. మరో పదిహేను నిమిషాల్లో ఢిల్లీలోని పాలం ఎయిర్పోర్టులో ల్యాండ్ అవుతుందనగా విమానంలో పరిస్థితులు మారిపోయాయి. యువకుడు మర్యాదపూర్వక అభ్యర్థన మేరకు సిబ్బందిలో ఒకరైన జీవీ డే కెప్టెన్కు విషయం చెప్పేందుకు కాక్పిట్లోకి ప్రవేశించే సమయంలో మరో యువకుడు ఇందిరా ధాకరి అనే ఎయిర్ హోస్టెస్ మే చేయిని పట్టుకున్నారు. మరో వ్యక్తి కాక్పిట్లో ప్రవేశించారు అని ఇండియా టుడే రాసిన కథనం చెబుతుంది. కాక్పిట్లోకి వెళ్లేందుకు ఏర్పాటు చేసిన మ్యాగ్నెటిక్ డోర్ ఆటోమేటిక్ లాక్ పడి ఉంది. దీంతో యువకులిద్దరూ తమ బలాన్ని ఉపయోగించి తలుపు తెరిచి కాక్పిట్లోనికి ప్రవేశించారు. విమానంలో అవాంఛనీయమైనది ఏదో జరుగుతుందని ప్రయాణికులు, సిబ్బంది గ్రహించారు. మన విమానాన్ని హైజాక్ చేశారు, మనం పాట్నా వెళ్తున్నాం అని కెప్టెన్ ప్రకటన వినిపించింది. ఈ ప్రకటన వచ్చిన కొన్ని క్షణాల్లోనే మనం వారణాసి వైపు వెళ్తున్నాం అని మరో అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ ప్రకటనలకు ముందు కాక్పిట్లో హైజాకర్లు, పైలట్ల మధ్య చాలా చర్చలు జరిగాయని కెప్టెన్ చెప్పినట్లు ఇండియా టుడే పేర్కొంది. ఆ మూర్ఖులకు అనగా హైజాకర్లు విమాన ప్రయాణానికి పరిమితి ఉందని వివరించడం కష్టం. ఎందుకంటే వాళ్ళు మొదట నేపాల్ వెళ్లాలని డిమాండ్ చేశారు. నా తలపైకి తుమా తుపాకీ గురిపెట్టినప్పుడు నేను విమానంలో తగినంత ఇంధనం లేదని చెప్పాను. వాళ్ళు బంగ్లాదేశ్ వెళ్లాలని డిమాండ్ చేశారు. స్కూల్లో వాళ్ళు జోగ్రఫీ పాఠాలేవి నేర్చుకోలేదని నాకు అనిపించింది అని కెప్టెన్ చెప్పారు. సాయుధ హైజాకర్లు కాక్పిట్ నుంచి బయటకు వచ్చి మాజీ ప్రధానమంత్రి Indira Gandhi అరెస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఎన్నికల్లో గెలిచిన తర్వాత అధికార జనతా పార్టీ ప్రతీకార రాజకీయాలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారని ఇండియా టుడే కథనం వెల్లడించింది. విమాన హైజాక్ సంఘటన జరగటానికి ఒక రోజు ముందు Indira Gandhi ని అరెస్ట్ చేశారు. లోక్సభ ఏడు రోజుల వాడి వేడి చర్చ తర్వాత Indira Gandhi సభ నుంచి బహిష్కరించి జైలుకు పంపించినట్లు అమెరికన్ వార్తాపత్రిక the New York టైమ్స్లో రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తన కుమారుడు సంజయ్ గాంధీ నియంత్రణలో ఉన్న మారుతి లిమిటెడ్ సంస్థపై కేసును ఉపసంహరించుకోవాలని దర్యాప్తు అధికారులను Indira Gandhi వేధించారని ఆరోపణలు వచ్చాయి. మారుతి లిమిటెడ్పై కేసు ప్రతీకారం, రాజకీయ ప్రేరేపితమని ఇందిర అభివర్ణించారు. ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగారు ప్రభుత్వ వ్యవహార శైలి లోక్సభలో చర్చ సందర్భంగా పదే పదే ప్రస్తావనకు వచ్చింది. ఆమె క్షమాపణ చెప్పాలని కోరారు. అయితే ఇందిరాగారు క్షమాపణ చెప్పలేదు. తాను ఏ తప్పు చేయలేదని అన్నారు. పార్లమెంటు సమావేశాలు ముగిసిన తర్వాత తనను ఇంట్లో అర్ధరాత్రి పూట నిశ్శబ్దంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని, పార్లమెంటు దగ్గరే అరెస్టు చేయాలని ఇందిరా పట్టుబట్టారని the New York times రాసింది. మూడు గంటల నిరీక్షణ తర్వాత పోలీసులు అరెస్టు వారెంట్తో వచ్చారు. Indira Gandhi నవ్వుతూ తన ఎదురుగా ఉన్న చెక్కబల్లపైకి ఎక్కారు. చేతులు కట్టుకుని కిందకు దిగారు. పోలీసులతో వెళ్ళడానికి ముందు ఆమె పాత ఇంగ్లీష్ పాటలో లైన్లను కాగితం మీద రాశారు.
దానికి ఆమె మద్దతుదారుల్లో ఒకరు ప్రజలకు వినిపించారు. అందులో ఇలా ఉంది: మీరు నాకు వీడ్కోలు పలుకుతున్నప్పుడు నా శ్రేయస్సు కోరుకోండి. కళ్ళలో నీళ్లు లేవు, కానీ చిరునవ్వు ఉంది. నేను లేనప్పుడు నాకు తోడుగా ఉండే చిరునవ్వులు నాకు ఇవ్వండి. Indira Gandhi అరెస్టు వార్త దేశమంతా వ్యాపించింది. అనేక ప్రాంతాల్లో ఆందోళనలు చెలరేగాయి. ఆమె జైల్లో ఉన్నంతకాలం ఆందోళనలు కొనసాగిస్తామని కాంగ్రెస్ పార్టీ హెచ్చరించింది. హైజాకర్లు తాము యూత్ కాంగ్రెస్ సభ్యులమని, Indira Gandhi ని విడుదల చేయించేందుకే విమానాన్ని హైజాక్ చేసినట్లు చెప్పారు. విమానం హైజాక్ సంఘటన ముగిసిన తర్వాత ఇరవై ఏడేళ్ల భోలానాథ్ పాండే, ఇరవై ఎనిమిదేళ్ల దేవేంద్ర పాండే అనే ఇద్దరిని హైజాకర్లుగా గుర్తించారు. తాము గాంధేయవాదులమని, అహింసను నమ్ముతామని హైజాకర్లు విమానంలో ఉన్నప్పుడే ప్రకటించారు. మీకు హాని చేసే ఉద్దేశం ఏదీ లేదు అని ప్రయాణికులతో చెప్పారు. విమానంలో హైజాకర్లను పట్టుకునేందుకు అవకాశం ఉన్నప్పటికీ ప్రయాణికులు, సిబ్బంది అలాంటి ప్రయత్నం చేయలేదని ఇండియా టుడే రాసింది. ఒక సమయంలో హైజాకర్లు విమానంలో ప్రయాణికుల్ని టాయిలెట్ రూముకు కూడా వెళ్ళనివ్వలేదు. న్యాయశాఖ మాజీ మంత్రి ఏక్ సేన్ కూడా ఆ సమయంలో విమానంలో ఉన్నారు. ఆయన అర్జెంటుగా టాయిలెట్కు వెళ్లాల్సి రావడంతో కావాలంటే మీరు నన్ను కాల్ చేయండి, నేను టాయిలెట్ రూమ్కి వెళుతున్నాను అని పెద్దగా అరిచారు. విమానం వారణాసిలో దిగింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి రామ్ నరేష్ యాదవ్తో మాట్లాడాలని హైజాకర్లు డిమాండ్ చేశారు. అయితే ఆయన వాళ్ళతో మాట్లాడేందుకు మొదట నిరాకరించారు. కానీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ సూచనలతో వారణాసి బయలుదేరారు. తమకు నాలుగు డిమాండ్లు ఉన్నాయని హైజాకర్లు అధికారులకు తెలిపారు. అందులో ప్రధానమైనది Indira Gandhi ని బేషరతుగా విడుదల చేయడం. ముఖ్యమంత్రి స్వయంగా విమానంలోనికి వచ్చి తమతో మాట్లాడాలని హైజాకర్లు డిమాండ్ చేయడంతో ఆయన విమానంలోకి వెళ్లి హైజాకర్లతో చర్చలు మొదలుపెట్టారు. చర్చలు జరపాలంటే విమానంలో ఉన్న విదేశీయులు, మహిళా ప్రయాణికులను సురక్షితంగా పంపించాలని యాదవ్ గారు షరతు పెట్టారు. ఇదంతా కొనసాగుతూ ఉండగానే ఎస్కే మోదీ అనే ప్రయాణికుడు విమానం వెనుక తలుపు నుంచి కిందకి దూకారు. ఆయన వెళ్ళిపోవడాన్ని ఎవరూ గమనించలేరు. డిసెంబర్ ఇరవై ఒకటి జరిగిన లోక్సభ సమావేశంలో పర్యాటక పౌర విమానయాన మంత్రి పురుషోత్తం కౌశిక్ ఈ పరిణామాల గురించి వివరించారు. విమానంలోని ఎయిర్ హోస్టెస్ సహాయంతో ఎస్కే మోదీ విమానం నుంచి తప్పించుకోగలిగారు. ఆయన బయటకు వచ్చి విమానంలో ఇద్దరు హైజాకర్లు ఉన్నారని, ఒకరు తెల్లటి కుర్తా పైజామా, మరొకడు ధోతీ కుర్తా ధరించారని అధికారులకు చెప్పారు. తమ నాయకురాలిని విడుదల చేయాలని, ఈ హైజాక్ గురించి పత్రికా పతాక శీర్షికల్లో వార్తలు రావాలని డిమాండ్ చేశారు హైజాకర్లు. వారి దగ్గర హిందీ, ఇంగ్లీష్లో ముద్రించిన పాంప్లెంట్లు ఉన్నాయని అధికారులకు చెప్పారు ఎస్కే మోదీ అని పురుషోత్తం కౌశిక్ వివరించారు. ముఖ్యమంత్రితో హైజాకర్లు జరిపిన చర్చల్లో భాగంగా ఇందిరను తక్షణమే విడుదల చేయాలని, ఆమెపైనున్న క్రిమినల్ కేసులన్నీ ఎత్తివేయాలని, జనతా ప్రభుత్వం రాజీనామా చేయాలని, విమానాన్ని లక్నో తీసుకెళ్లాలని, ఇందిరను కలిసేందుకు పాత్రికేయులను అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు అని ఆయన అన్నారు. ప్రయాణికులందరినీ విడుదల చేస్తే హైజాకర్లను ప్రభుత్వ విమానంలో లక్నోకు తీసుకువెళ్తామని ముఖ్యమంత్రి ప్రతిపాదించారు. హైజాకర్లు మొదట ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. విమానానికి ఇంధనం నింపాలని డిమాండ్ చేశారు. అయితే విమానంలో ఇంధనం నింపకుండా చర్చలు కొనసాగించాలని కేంద్ర కమిటీ వారణాసిలో ఉన్న సంధానకర్తలకు సూచించింది అని పురుషోత్తం కౌశిక్ తెలిపారు. హైజాకర్లతో ముఖ్యమంత్రి చర్చలు రాత్రంతా కొనసాగాయి. హైజాకర్ల డిమాండ్లు ఆమోదించేది లేదని రామ్ నరేష్ యాదవ్ హైజాకర్లకు స్పష్టం చేసినట్లు ఇండియా టుడే కథనంలో రాశారు. ఉదయం ఆరు గంటల సమయంలో విమానం లోపల ఉక్కపోత పెరగడంతో హైజాకర్లు వెనక తలుపు తెరిచారని ప్రయాణికులు చెప్పారు. విమానం వెనక తలుపు తెరిచిన తర్వాత కెప్టెన్ ఎమర్జెన్సీ స్లైడ్ డోర్ను తెరిచారు. దీంతో కొంతమంది ప్రయాణికులు కిందకి దిగారు. కాసేపటికే అరవై మంది ప్రయాణికులు రన్వే మీదకి వచ్చారు. అదే సమయంలో హైజాకర్లలో ఒకరి తండ్రి వారణాసి చేరుకుని వైర్లెస్ సెట్ ద్వారా కొడుకుతో మాట్లాడారు. తండ్రి గొంతు విన్న హైజాకర్ తన సహచరుడితో కలిసి విమానం నుంచి బయటకు వచ్చారు. Indira Gandhi కి మద్దతుగా నినాదాలు చేస్తూ అధికారుల ఎదుట లొంగిపోయారు. హైజాకర్లకు అసలు ఎమ్మెల్యే టికెట్లు ఎలా వచ్చాయి? హైజాక్ డ్రామా పదమూడు గంటలు నడిచింది. హైజాకర్ల చేతిలో హ్యాండ్ గ్రెనేడ్ పోలిన రెండు బొమ్మ పిస్టల్స్, నల్లటి వస్త్రంలో చుట్టిన క్రికెట్ బాల్ ఉన్నాయి. వాటిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు అని ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసింది. హైజాకర్ ప్రశాంతంగా కిందకి వచ్చి Indira Gandhi జిందాబాద్ అని నినాదాలు చేశారు. ఆ తర్వాత అతన్ని అదుపులోకి తీసుకున్నారు అని కథనం తెలిపింది. విమానాన్ని హైజాక్ చేసేందుకు కాంగ్రెస్ నాయకులు తమకు డబ్బులు ఇచ్చినట్లు హైజాకర్లు ఇద్దరు విచారణలో చెప్పారు. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి చెందిన ఇద్దరు తమకు ఆరు వందల రూపాయలు ఇచ్చినట్లుగా చెప్పారు. ఈ మొత్తంలో రూపాయి మూడు వందల యాభై ఖర్చు చేసి లక్నో నుంచి ఢిల్లీకి విమాన టికెట్లు కొనుగోలు చేశారు. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకు ఇందిరాగారు జైలు నుండి విడుదలయ్యారు. విమానం హైజాక్ కేసులో ఆ ఇద్దరు యువకులు లక్నో జైల్లో తొమ్మిది నెలలు ఇరవై ఎనిమిది రోజులు జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. కొన్ని నెలల తర్వాత కేంద్రంలో Indira Gandhi తిరిగి అధికారంలోకి వచ్చారు. హైజాకర్లు భోలానాథ్, దేవేంద్ర పాండేలపై కేసులను ఎత్తివేశారు. బల్లియా జిల్లాలోని దోబా అసెంబ్లీ స్థానం నుంచి భోలానాథ్కు కాంగ్రెస్ టికెట్ వచ్చిందని ఇండియన్ ఎక్స్ప్రెస్లో మౌల్శ్రీ సేద్ రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఇరవై ఏడేళ్ల వయసులో భోలానాథ్ తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అదే స్థానం నుండి ఆయన మళ్లీ గెలిచారు. ఆ తర్వాత ఏ ఎన్నికల్లోనూ గెలవలేకపోయారు. తర్వాతి కాలంలో ఆయన కాంగ్రెస్లో అనేక పదవులు చేపట్టారు. కాంగ్రెస్ టికెట్పై జైసింగ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి దేవేంద్ర పాండే రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ఉత్తరప్రదేశ్ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. హైజాక్ సంఘటనను గురించి దేవేంద్రనాథ్ పాండే మాట్లాడుతూ, గాంధీ కుటుంబం పట్ల ఉన్న పిచ్చి ఇది, పిచ్చికి దగ్గరగా ఉన్న భక్తి అని ఆయన కృష్ణ వాధ్వాని తన India airports shocking ground realities పుస్తకంలో రాశారు. డిసెంబర్ ఇరవై మూడున ఈ సంఘటనపై లోక్సభలో వాడి వేడి చర్చ జరిగిందని సీనియర్ జర్నలిస్ట్ ఏ సూర్యప్రకాష్ ఒక పరిశోధనా వ్యాసంలో రాశారు. ఇతర పార్టీల ఎంపీలు హైజాక్ను ఖండించారు. అయితే ప్రముఖ కాంగ్రెస్ నాయకులు ఆర్ వెంకట్రామన్ తర్వాత భారత రాష్ట్రపతి అయ్యారు. వసంత్ సాదే తమ కార్యకర్తల ప్రవర్తనను సమర్థించుకున్నారు. హైజాక్ను ఒక జోక్గా కొట్టిపారేశారు అని ఏ సూర్యప్రకాష్ తన కథనంలో పేర్కొన్నారు.
హైజాక్ గురించి తెలియగానే దేశ ప్రజల్లో ఆగ్రహం ఏర్పడింది. అయితే హైజాకర్ల వద్ద బొమ్మ పిస్టోల్, క్రికెట్ బంతి ఉన్నట్లు తేలడంతో ఇది ఆ ఏడాది బెస్ట్ జోక్ అయింది అని ఆర్ వెంకట్రామన్ అన్నారు. తాను హైజాకర్ల చర్యలను సమర్థించడం లేదని, కానీ దానిని హైజాకింగ్ అని పిలవాలో లేదో స్కై జోకింగ్ అని పిలవాలో తనకు తెలియదని వసంత్ సాదే చెప్పినట్లు సూర్యప్రకాష్ తెలిపారు. హైజాక్ను ఒక చిన్న సంఘటనగా అభివర్ణించిన కాంగ్రెస్ సభ్యులను ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ తీవ్రంగా విమర్శించారని ఆయన రాశారు. పైలట్లు భయాందోళనకు గురై ఉంటే పెద్ద ప్రమాదం జరిగి ఉండేదని, అది బొమ్మ పిస్టోల్ అయినా క్రికెట్ బాల్ అయినా పైలట్లు రిస్క్ తీసుకోలేరని మొరార్జీ దేశాయ్ అన్నారు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్ తెలియజేయండి. అలాగే షేర్ కూడా చేయండి.